ఒకే రాష్ట్రం, ఒకే రాజధాని. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. చెప్పండి మేడం, జై అమరావతి సపోర్ట్ చేయండి మేడం. మేడం, కొద్దిగా. జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
నమో వెంకటేశాయ. మేము అమరావతి నుంచి వచ్చామండి. ఈరోజు శ్రీవారి సేవలో భాగంగా మేము సేవకు వెళుతూ ఉండగా మాడవీధుల్లో మంత్రి రోజా గారు కనిపించారండి. దర్శనం చేసుకుని బయటకు వస్తూ అనుకోకుండా ఆమె చూడగానే ఎమోషనల్ అయిపోయి జై అమరావతి జై అమరావతి చెప్పమని ఆమె అడగటం జరిగిందండి. మాకు శ్రీవారి సన్నిధిలో జై అమరావతి అని నినాదం చెప్పకూడదనే విషయం మాకు తెలియదండి. అనుకోకుండా జరిగిన దానికి మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుతున్నాము. గోవిందనామము హరినామం తప్పక వేరే ఏది అక్కడ చెప్పకూడదనే విషయం మాకు తెలియదండి. దయచేసి అన్యథా భావించకుండా మమ్మల్ని మన్నింపవలసిందిగా కోరుచున్నాం.
Please subscribe Dot News.